ఒక గంజాయికి సంబంధించిన కేసు వివరాలు తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ గంజాయి విక్రయించే ఆరుగురు మందిని, ఎనిమిది మంది కన్జ్యూమర్స్ ని ఈరోజు పట్టుకున్నాము. టోటల్ ఫోర్టీన్ మెంబర్స్ ని ఈరోజు ఈ కేసులో పెట్టడం జరిగింది. ఈ కేసులోని తెలియాల్సిన విషయాలు ఏంటంటే, ఈ అక్యూజ్డ్ లో ఉన్న వాళ్ళు పెడ్లర్స్, అంటే సప్లై చేసే వాళ్ళు ఆరుగురిని పట్టుకున్నాము. ముద్దల నందకుమారు వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, ముత్తన సాయి కుమార్ వయసు పంతొమ్మిది సంవత్సరాలు, మేకల సాయితేజ వయసు twenty four years, Pothireddy Naveen Kumar Reddy twenty one years, Muttana Ganesh twenty four years, Shikari Govindu thirty eight years. వీళ్ళు మెయిన్ గా సప్లై చేసే వాళ్ళు. వీళ్ళలో ఒక్కరు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ముత్తిగుబ్బలో ఉన్న నేటివ్స్ గా గుర్తించడం జరిగింది. ఇందులో మేము చేసిన ఇన్వెస్టిగేషన్ మేరకు మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఇప్పుడు ఇందులో ఒకరిద్దరు, ఫర్ ఎగ్జాంపుల్ నందకుమార్ అనే వ్యక్తి ఏచర్ డ్రైవర్ గా పనిచేస్తూ ఉంటాడు. Is native of Mudigubba. ఈ తోలేటప్పుడు ఈ బండిని బెంగళూరు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో తోలుతా ఉంటాడు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి దీనికి అడిక్ట్ అయినాడు. ఇంతకు ముందు ఆల్కహాల్ అండ్ సిగరెట్ కన్జంప్షన్ లో ఉండేవాడు. ఇప్పుడు ఈ గంజాయికి అడిక్ట్ అయిన తర్వాత ఫస్ట్ బెంగళూరులోంచే ప్రొక్యూర్ చేయడం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాడంటే, అది దూరం అయింది, ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా ప్రొక్యూర్ చేద్దామన్న ఆలోచన ఉన్నప్పుడు అనంతపూర్ టవర్ క్లాక్ దగ్గర ఏరియాలోని ప్రొక్యూర్ చేయడం అంటే తెచ్చుకోవడం స్టార్ట్ చేశాడు అనమాట. స్టార్ట్ చేసి ఇనిషియల్ గా తిను ఏం చేస్తాడంటే, తిను తెచ్చుకొని తినే కన్జ్యూమ్ చేసేవాడు. అంటే తనే తెచ్చుకొని దాన్ని దీన్ని పొడిగా చేసుకొని దాన్ని సిగరెట్ దాంట్లో కలిపి బాటిల్లో పెట్టి కొట్టడం కానీ, లేకపోతే దాంతో సెపరేట్ గా ఫిలమెంట్స్, ట్యూబ్స్, జాయింట్స్ అని అంటారంట, వాటిని రెడీ చేసుకొని కొట్టడం కానీ ఇలాంటివన్నీ చేసేవాడు. అది చేసిన తర్వాత ఇనీషియల్ గా that was his way of functioning. But తర్వాత ఏమైందంటే తనే సప్లై చేయడం మొదలు పెట్టాడు అనమాట. దానికి పలు కారణాలు ఉండొచ్చు, కానీ ఒకటి డబ్బుల కోసం అవ్వచ్చు. ఒక ప్యాకెట్ ఇది ఏదైతే ఉంటుందో వాళ్ళు కొనుక్కునేది డంపుల్లా కొనుక్కొని ఇట్లా డివైడ్ చేసుకున్నా పెట్టుకుంటారు, లేకపోతే కొనుక్కునేటప్పుడే ఇలా డివైడ్ చేసుకున్నా పెట్టుకుంటారు. Each packet about two hundred to four hundred rupees కి వాళ్ళు అమ్ముతారు అనమాట. ఇది ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కింద కూడా వాళ్ళు చూడడం వల్ల వీళ్ళు కన్జ్యూమర్స్ గా ఉండేవాళ్ళు కాసేపు అయిన తర్వాత సప్లయర్స్ గా కూడా తయారైనారు. ఇప్పుడు ఈ కేసులోని మనకి ఏం జరుగుతుందంటే, కాకతీయ గేట్ దగ్గర ఆల్మోస్ట్ ఒక సిక్స్ మెంబర్స్ ని పట్టుకుంటాం అనమాట. ఈ కేసులో ఆల్మోస్ట్ త్రీ కిలోస్, ఇది మొత్తం కలిపి three kilos plus two fifty grams, three point two five kilos గంజాయి, దాంతోపాటు ఒక మోటార్ బైక్ ని పట్టుకోవడం జరుగుతుంది. ఇది పట్టుకున్న తర్వాత మనం చేసిన ఇన్వెస్టిగేషన్ లోని వీళ్ళు ఎవరికి సప్లై చేస్తున్నారు అనే విషయాన్ని మీద కూడా మేము క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్ చేశాము. ఎందుకంటే ఒకసారి పట్టుకున్న తర్వాత టోటల్ లింక్ ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతోనే ఇది చేయడం జరిగింది. వీళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు అన్న విషయం మీద పోతే గో షికారి గోవింద్ అనే వ్యక్తి, హీజ్ మెంబర్ ఆఫ్ అనంతపురం జిల్లా, అనంతపురం టౌన్ లో ఉంటాడు. ఆయన మెయిన్ సప్లయర్ అనుకోవచ్చు. అలా అప్పర్ లింక్ కూడా ఎస్టాబ్లిష్ చేసాము. కిందకి అంటే వీళ్ళు ఎవరికి సప్లై చేస్తారు అనేది కన్జ్యూమర్స్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేసాము. టోటల్ గా ఫోర్టీన్ మెంబర్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. దీనికి సంబంధించిన section section twenty B two అంటే ఇది ఇంటర్మీడియట్ క్వాంటిటీ ఆఫ్ గాంజాకి యూజ్ చేస్తాము. Greater than one kilos less than ten kilos ఉన్నప్పుడు ఈ సెక్షన్ యూజ్ చేయడం జరుగుతుందండి. దీనికి శిక్ష అప్ టు టెన్ ఇయర్స్, అంటే అప్ టు టెన్ ఇయర్స్ కాబట్టి జైలు శిక్ష విధించడం ఖచ్చితంగా జరుగుతుంది. Greater than one year less than greater than one kilo less than twenty kilos కానీ మనకి దొరికితే ఈ ఈ సెక్షన్ అప్లై చేయడం జరుగుతుంది. ఇందులో కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెక్షన్ ట్వంటీ సెవెన్ అప్లై చేయడం జరిగింది. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఎవరైనా సరే పక్క వాళ్ళని చూసి ఈ గంజాయి వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు అనేది చూసి వాళ్ళు ఏం చేస్తారంటే దాని గురించి తెలుసుకోవాలన్న ఆలోచన, కుతూహలము, జిజ్ఞాస ఇలా ఏదన్నా కావచ్చు, దాంతో ఫస్ట్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత అది ఒకసారి నచ్చడం మొదలుపెట్టి వాళ్ళు దానికి ఎడిక్ట్ అవుతారు. ఎడిక్ట్ అయిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటదంటే వాళ్ళ పర్సనల్ లైఫ్స్ డిస్టర్బ్ అవుతాయి, వాళ్ళు ఏ వర్క్ కూడా పూర్తిగా చేయలేరు, వాళ్ళ కెరియర్ గ్రోత్ కూడా పెద్దగా ఏమి ఉండదు. ఇప్పుడు మనం వీళ్ళలో చూసినా కూడా చాలా మంది ఏచర్ డ్రైవర్స్, హమాలి పనికి వెళ్ళే వాళ్ళు, కూలి పనిలో వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరికీ ఇంకా ఫర్దర్ చదువుకునే స్కోప్ ఏం లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలా, నెక్స్ట్ డబ్బులు సంపాదించే మార్గం ఏంటి, ఉన్న ఆదాయ మార్గాలు చాలా లిమిటెడ్ గా ఉన్నాయి, అందులో ఎక్కువ డబ్బులు రావడం లేదు. నెక్స్ట్ వీళ్ళు కన్జ్యూమర్స్ గా ఉన్న వాళ్ళు వీళ్ళు నెక్స్ట్ కూడా సప్లయర్స్ కి వెళ్ళే అవకాశం ఉంది. అలానే మనం కొంతమందిని ఐడెంటిఫై చేసాము. ఇది ఖచ్చితంగా ఇందులో మనం చూడాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడన్నా సరే ఇలాంటి గంజాయి కేసులు పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా we will take very strong action. ఎవరు సప్లై చేస్తున్నారు అనేది పట్టుకుంటాము, అది కిందకి ఎవరిని ఎవరికి ఇస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా పట్టుకుంటాము. Consumers and suppliers both of them will be track without any detail, without any exception. ఆ తర్వాత దీనికి సంబంధించిన ఫండ్ ట్రైల్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఖచ్చితంగా దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా తీసుకొస్తాం. వీళ్ళ బ్యాంక్ అకౌంట్స్ మనీ ఎక్కడి నుంచి వస్తుంది, ఆ మనీ ఎక్కడికి పోతున్నది, ఈ ఫండ్ ట్రైల్ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఇది ఏమైనా పెద్ద పెద్ద లింక్లు ఏమన్నా ఉన్నాయనేది కూడా మేము ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తాం.
గంజాయి ఎక్కడ దొరుకుతుంది?
ఇది ప్రస్తుతానికి అయితే మనం ఎస్టాబ్లిష్ చేసింది అనంతపురం టవర్ క్లాక్ దగ్గర వీళ్ళు ప్రొక్యూర్ చేసుకుంటున్నారు. అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది అక్కడి నుంచి మనం ఇంకా ఫర్దర్ లింక్స్ ఎస్టాబ్లిష్ చేయాల్సి వస్తుంది. ఇది మనం పట్టుకొని ఈ రోజు అరెస్ట్ చూపిస్తున్నాం కాబట్టి నెక్స్ట్ లింక్స్ అనేది ఫర్దర్ గా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవకాశం ఉంది.
ఎలా ఎలా చేస్తారు సార్? బైకుల్లోనా?
దీనికి సంబంధించి మనం ఒక మోటార్ బైక్ కూడా పట్టుకొచ్చాము. ఫర్ ఎగ్జాంపుల్ టవర్ క్లాక్ దగ్గర ఈ పర్టికులర్ కేసులో ఈ పర్టికులర్ కేసు మనం ఎస్టాబ్లిష్ చేసేది ఏంటంటే అక్కడ తీసుకొస్తారు, తీసుకొచ్చి టోల్ ప్లాజా మీద నుంచి తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మనుషులకి వాళ్ళు సప్లై చేస్తారు. బైక్స్ లో కూడా కొన్నిసార్లు, ఐచర్ బండ్లు కొన్నిసార్లు, ఆటోల్లో కొన్నిసార్లు సప్లై చేయడం. రైట్.